హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ఆత్మ సాధన కంటే కూడాను వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ ప్రస్తుతం హిందూ సమాజం ఎదుర్కొంటున్న స్థితిగతులను విశ్లేషించుకునేందుకు ఆసరాగాను చేస్తున్నటువంటి వీడియోల మాలిక ఇది. ధర్మధ్వజం బృందం తరపున సమర్పణ. ఈ నేపథ్యంలో నేను మీతో శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగ నుండి యాభై మూడవ శ్లోక విశ్లేషణని పంచుకుంటానండి. ముందుగా శ్లోకాన్ని ఉచ్చరిస్తున్నాను. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చల సమాధావచలా బుద్ధి తదా తదా యోగమవాప్స్యసి. శృతి విప్రతిపన్నాతే, దాని తాత్పర్యాన్ని కూడా యథాతథంగా ఒకసారి మీకు వినిపిస్తాను, తదుపరి విశ్లేషిద్దాం. నానా విధములైన మాటలను వినుట వలన విచలితమైన అనగా అయోమయమునకు గురి అయిన నీ బుద్ధి తే అని అన్నాడు కాబట్టి నీ బుద్ధి పరమాత్మ యందు నిశ్చలముగా స్థిరముగా ఉన్నప్పుడే నీవు ఈ యోగమును పొందగలవు. అనగా నీకు పరమాత్మతో నిత్యమైన శాశ్వతమైన సంయోగము ఏర్పడును. ఇప్పటి భాషలో చెప్పాలంటే కనెక్ట్ అవ్వడం అంటే ఎప్పుడైతే ఒక సాధకుడి యొక్క మనసు ఇంద్రియాల నుండి నిగ్రహింపబడుతుందో అప్పుడు మాత్రమే అతడు పరమాత్మను అనగా తన యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకోగలుగుతాడు. దీన్ని వ్యక్తిత్వ నిర్మాణము అన్నదానికంటే ఆనందానికి సాధన ఎలా చేస్తాము, ఆనంద ప్రాప్తికి ఆ కోణంలో ఎక్కువ చూడవలసి ఉంటుందండి. నేను మీకు చిన్న ఉదాహరణతో ఈ విషయాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఉదాహరణకి మనకి చాలా ఇష్టమైన ఏ జిలేబీనో లేదు మీకు ఏ వస్తువు ఇష్టమైతే అది తింటున్నాం. దానికంటే ఇంకా మంచిగా ఒక మాట చెప్తాను. ఇష్టమైన పాట వింటున్నాం, ఏ ఘంటసాల వారి పాట, ఏ లతా మంగేష్కర్ పాట వింటున్నాం, చాలా ఇష్టం మీకు అది. ఏం చేస్తారు? వింటున్నది చెవులు. ఒక రకంగా చెప్పాలంటే చెవులు చేటల్లా చేసుకుని వింటున్నాడు అని అంటారు. వినడం ఇష్టమైన విషయం అయితే చెవి ఈ గోళకం యొక్క వైశాల్యం పెరుగుతుందట కూడాను. సరే వింటున్నాము, ఏం చేస్తాం? కళ్ళు మూసేసుకుంటాం పారవస్యంగా. అలాగే వంటింట్లోంచి మీ కోడలో కూతురో ఏ పకోడీలో చేస్తుంటే ఆ వాసన కూడా మీకు